ఆయన మనకి హైదరాబాద్ ఎక్కడికోపుల నుంచి సంధ్యాక గారు కాల్ చేసి, తమ్ముడు ఒక్కొక్క 14 కేజీలు అపోలో ఫిష్ ఉంటే తీసుకో తమ్ముడు అన్నారు. మేడం కోసం అయితే రెండు పీసులు అయితే తీసుకున్నాను అన్న. చూడండి ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో. జస్ట్ ఇప్పుడంటే ఇప్పుడు వచ్చాయన్న. చూసారు కదా, దీన్ని అయితే స్కిన్లెస్ బోన్లెస్ అయితే చేసి అయితే పంపిస్తున్నా. చూడండి స్కిన్ అయితే ఎలాగైతే తీస్తున్నావు పైదైతే. మీట్ అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా అయితే ఉందన్న. ఎందుకంటే జస్ట్ ఇప్పుడంటే ఇప్పుడు వచ్చాయి నీవైతే. మన దగ్గర వన్ డే ఫిష్ జరిగినప్పుడు ఏ రోజు వచ్చే ఫిష్ ఆ రోజు పంపిస్తున్నా. చూసారు కదా, ఫ్రైకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందంట. మనకి మేడంకి అయితే చాలా సార్లు అయితే పంపించాను. అపోలో ఫిష్ అప్పుడు తినలేదంటే ఈ రోజు అయితే పంపిస్తానన్న. ముక్కలు అయితే కొద్దిగా పెద్దగా కటింగ్ చేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళు ఏ సైజులో కటింగ్ చేసుకోవాలన్నా సరే చేసుకోవచ్చు. చూసారు కదా, దీనికి ఇంకా ముళ్ళు ఉండదు ఏముండదన్న. చూడండి, జిప్పును కవర్లు అయితే ప్యాకింగ్గా చేసుకున్నాం అన్న, వాటర్ అది లోపల వెళ్లకుండా. మన దగ్గర ఫిష్ ఎంత క్వాలిటీ మన ప్యాకింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా చేసుకుంటాం అన్న. మీలో ఎవరికైనా సీ ఫుడ్స్ అది కావాలనుకుంటే మా నెంబర్ అయితే స్క్రీన్ పెడతాను. పార్టీలు కానీ, మార్కెట్లు కానీ, ఫంక్షన్ కానీ ప్రతి ఒక్కరికి మంచి లైవ్ ఫిష్ అయితే పంపిస్తామన్న. చూసారు కదా, మేడం గారికి బాక్స్ పంపించడం లేట్ అన్న, బాక్స్ కూడా రెడీ అయిపోతుంది. అంటే 14 కేజీలు తీసుకుంటే 7 కేజీలు మీట్ అయితే వస్తుందన్న. సగం సగం వేస్టేజ్ అయితే పోద్ది. మన వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. సరే మరి ఉంటాను.